ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో 7వ రాశి తులారాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు జానకిరామ్, ఈ శ్రావణ మాసం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తులారాశి వారి జాతకం, ప్రశ్న శాస్త్రం, అనుకున్న పని, చేసే పని, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, సంసారం, సంతానం, కుటుంబ బలం, ఆరోగ్య బలంది ఎలా ఉంది, విద్య బలంది, కుటుంబ బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, ధన బలంది, రాజకీయ రంగంది, కళారంగంది, ఉద్యోగ రంగంది, అలాగే సంతాన విషయంది, సంసార విషయంది, కుటుంబ విషయంది, తరించిన కార్యంది, కళ్యాణం సంబంధించిన విషయంది. చూడు జానకిరామ్. ముఖ్యంగా తులారాశి వారి జాతకానికి చెప్పాలంటే వనదేవతలు సమ్మక్క సారక్క దేవతలు వచ్చిరండి. చాలా వరకు శుభకరం ఉన్నదండి. షిరిడి సాయిబాబా వచ్చిండు, సబ్కా మాలిక్ ఏకహై అన్నట్టు మరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం వారి జాతకానికి 8 రూపాయలు ఉంటుందండి, ఖర్చు 11 రూపాయలు ఉంటుంది. సాయం చేసేవారు మాత్రం నలుగురు ఉంటే వారి మీద ఏడిచేవారు 8 మంది ఉంటారండి. నరఘోష అధికంగా ఉంటుంది తులారాశి వారి జాతక బలానికి. ఈ తులారాశి వారి జాతకానికి తలించిన కార్యం నెరవేరే అవకాశం ఉన్నదండి. వీరి పేరు మీద విపరీతమైన నరఘోష ఉన్నవాడు కూడా వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. అలాగే అహంభావం అనుకోవచ్చు, ఏరే వాళ్ళు పొగరు అనుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. 100 మంది వీరు ఒక్కరిని వంచాలనే ఆలోచనలో ఉంటారు, కానీ అయినా సరే మొండి ధైర్యంతో నడిచే అవకాశం ఉంది, అనుకున్నది సాధించే అవకాశం ఉంది. కానీ మాత్రం తెగించిన వారికి తెడ్డేలింగం అన్నట్టు వీరికి తిరుగు ఉండదు. అలాగే మొండివాడు రాజు కంటే గొప్ప అన్నట్టు ఉంటుంది. ఈ రాశి వారికి అనుకున్నది సాధించే అవకాశం ఉంది. దైవ సహకారం ఉంటుంది, గ్రహ సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. దైవ సహకారం, గ్రహ సహకారం, అలాగే మాత్రం ముఖ్యంగా మాత్రం పెద్దల సహకారం. పెద్దలంటే బతుకున్న వారే కాదండి, చనిపోయిన వారు. కానీ మాత్రం పెద్దల సహకారం ఉన్నవారికి మాత్రం వీరికి తిరుగు ఉండదు. ఎక్కడ పోయినా మాత్రం వీరికి అన్నపానీయాలకు లోటు ఉండదు. కానీ మాత్రం వీరికి ఆ కలిదేవుడు పరీక్ష చేస్తుండా అన్నట్టు ఉంటుంది ఈ రాశి వారికి. అయినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో విద్యలో కావచ్చు, విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే గృహస్థులు, వివాహమైన వారు సంసారంలో ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం లేని వారి సంతాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన అరిష్టం ఉన్నవారికి కూడా మాత్రం ఆ సంతాన అరిష్టం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వనదేవతలు సమ్మక్క సారక్క దేవతలు వచ్చినండి, చాలా వరకు మంచిది. అమ్మవారిని పూజ చేయడం మంచిదండి. ఈ అమ్మవారికి కొలిచిన వారికి పూజ చేయడం చాలా వరకు మంచిది. లేదా ఏ దేవత అయినా సరే, కనకదుర్గమ్మ కావచ్చు, బెజవాడ కనకదుర్గమ్మ, రాజరాజేశ్వరి దేవత, మధుర మీనాక్షి, కంచి కామాక్షి, అలాగే మాత్రం బాసర సరస్వతి దేవత, రేణుక ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, ఇంకా గ్రామ దేవతలు చాలా ఉంటారండి. తుల్జాపూర్ భవాని కావచ్చు, ఏ దేవతనైనా సరే ఆరాధన చేయటం చాలా మంది వరకు మంచిది. రాశి వారికి స్త్రీ దేవతలను పూజ చేయటం మంచిదండి, పురుషులైనా స్త్రీలైనా. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం వీరు మాత్రం నియమం పాటించడం మంచిది. శనివారం కూడా నియమం పాటించడం మంచిది. ముఖ్యంగా మంగళవారం రోజు మాత్రం శివునికి రుద్రాభిషేకం చేయించడం చాలా వరకు మంచిదండి. గురుగ్రహం అనుకూలంగా ఉన్నది వీరి జాతక బలానికి, శనిగ్రహం అనుకూలంగా ఉన్నది, కానీ మాత్రం రాహుగ్రహం అనుకూలం లేదు కాబట్టి వీరు ఎంత చేసినా పేరు ప్రఖ్యాతులు మాత్రం ఉండవండి. కానీ వీరికి ఎంత రిస్క్ వచ్చినా అనుకున్నది సాధించే అవకాశం ఉంది. మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంది, శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు మాత్రం సరి సమానం నడుస్తుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు కొన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో అనుకూలత ఉంటుంది. అలాగే కొన్ని పార్టీ పరంగా మాత్రం ఇబ్బందులు తప్పవండి వారి జాతకానికి. పార్టీకి సంబంధించిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది, మిత్రపక్షం వారు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది, నియోజకవర్గంలో ఉన్నవారు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ధనాదాయ విషయంలో లోటు ఉండదు, కానీ రుణ చిక్కులు మాత్రం తప్పవండి వీరి జాతక బలానికి. ఎన్ని రుణ చిక్కులు ఉన్నా మాత్రం అంతరించే అవకాశాలు ఉన్నాయండి. రుణప్రదాత కుజగ్రహం కాబట్టి కుజగ్రహం మంగళవారం రోజు మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, అలాగే నల్లని చీమలకు చక్కెర దానం చేయటం, అలాగే రావి చెట్టును పూజ చేయటం, అలాగే వీరి జాతకానికి మాత్రం ఎరుపు వస్త్రాధారణ చేయటం, మంగళవారం రోజు నియమం పాటించటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే కానీ ఎర్రని చారల గల గోవును పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వీరికి లక్కీ నెంబర్ 9, 6, 3 వస్తుందండి. గురువారం, మంగళవారం, శుక్రవారం చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుందండి. అలాగే వివాహం శుభకార్యం చేయాలనుకునే వారికి తిరుగు ఉండదు. వ్యాపారం చేయాలనుకునే వారికి సరి సమాన యోగ బలం ఉంటుందండి. లోహ వ్యాపారం కలిసి వస్తుంది, అలాగే తైల వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే వ్యవసాయ విషయంలో మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. కానీ మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి కిరాణా వ్యాపారం చేసేవారు, పచారీ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. హోటల్ ఫీల్డ్ రంగం వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వైద్య రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునే వారికి లక్ష్యప్రద యోగ బలం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుందండి. రాష్ట్రపరంగా కావచ్చు, కేంద్రపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. పట్టువదలని విక్రమార్కులు లెక్క వీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే కలిసి వచ్చే అవకాశం ఉందండి. కానీ మాత్రం మామూలుగా ప్రయత్నం చేస్తే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు. ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం, అలాగే మాత్రం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు ఖచ్చితంగా మాత్రం. అలాగే అతిథి దేవోభవ అన్నారు. వీరికి మాత్రం వీరు విస్మరించకుండా ఉంటే కలిసొచ్చే అవకాశం ఉందండి. తల్లిని కావచ్చు, తండ్రిని కావచ్చు, విద్య నేర్పిన గురువులు కావచ్చు, లేదా పని నేర్పిన గురువులు కావచ్చు, అలాగే ఇంటికి వచ్చే అతిథులను కావచ్చు, వీరు మాత్రం సత్కారం చేయటం, వీరు దగ్గర తీసుకోవడం వీరికి చాలా వరకు సర్వశుభకాలం ఉంటుందండి. తులరాశి వారికి చిత్రా నక్షత్రం వారికి చిత్ర విచిత్రమైన ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటాయండి. స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్వాతి నక్షత్రం వారికి మాత్రం గురువార ఘడియ, అలాగే రాహు మహాదశ ఘడియ కాబట్టి మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. పసుపు కుంకుమార్చన పూజ చేయటం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అలాగే మాత్రం 3 రకాల పూలతోని మాత్రం పూజ చేయటం అమ్మవారిని చాలా వరకు మంచిది. పసుపు వర్ణ వస్త్రం ధరించడం, ఎరుపు వర్ణ వస్త్రం ధరించడం, కాషాయ వర్ణ వస్త్రం ధరించడం చేసి పూజ చేస్తే చాలా వరకు మంచిది. అష్టమి తిథి కావచ్చు, దశమి తిథి కావచ్చు, అలాగే అమావాస్య తిథి కావచ్చు. అమావాస్య తిథికి చాలామంది అమ్మో అమావాస్యని భయపడతారు, కానీ అమ్మవారికి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. ఏ అమ్మవారికి పూజ చేసినా శుభకరం ఉంటుంది. ఈ శ్రావణ మాసం అధికమైన యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం బాలలకు బాలికలకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కలిసి వస్తుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ శ్రావణ మాసంలో మాత్రం 6 శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి శుక్రవారం నియమం పాటించడం స్త్రీలకు అధికమైన ప్రాధాన్యత ఉంటుందండి. అలాగే వివాహం కాని కన్యలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వివాహమైన వారికి సంతానం కొరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే కుటుంబ అభివృద్ధి కోసం ప్రయత్నం చేసిన వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే భార్యాభర్తలతో విరోధాలు ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు, కోర్టు తగాదాలు ఉన్నవారు, సంతానంలో ఇబ్బందులు ఉన్నవారు, ద్వితీయ కళ్యాణం చేసుకోవాలనుకునేవారు, అలాగే వివాహ విషయంలో పెండింగ్లో ఉన్నవారు ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. స్వాతి నక్షత్రం 1కి 4 సార్లు ఆలోచన చేసి పనిచేయటం మంచిదండి. విశాఖ నక్షత్రం వారు కూడా మాత్రం చాలా వరకు పెద్దల మాట ప్రకారం నడవటం మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి తులారాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.